హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగా చదువుతున్నా ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే అలాగే మీకోసం చాలా వీడియోస్ తీసుకొస్తాను. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అవ్వలేదో వాళ్ళు, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంటర్షిప్ జాయిన్ అవ్వచ్చు. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ అనమాట. ఈ నెంబర్ చూడండి, ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి వాట్సాప్లో మీరు మెంటర్షిప్ ప్రోగ్రామ్ జాయిన్ అవ్వచ్చు. కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే, ఎక్కువ ఏం లేదు. నెక్స్ట్ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే సీరియస్గా ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే లిమిటెడ్గా ఒక ఫిఫ్టీ మెంబర్స్కి, ఎక్కువ మెంబర్స్ కూడా బల్లే, ఒక ఫిఫ్టీ మెంబర్స్ పర్టికులర్గా సీరియస్గా ఉన్న వాళ్ళు, డైలీ చదువుతా ఒక టెన్ అవర్స్ మినిమం చదివే వాళ్ళకి ఆ యొక్క గ్రూప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కానీ ఒక జస్ట్ బేసిక్ ప్రైస్ ఉండాలి కదా సీరియస్ కోసం, జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్ మాత్రమే. దాంట్లో ఎగ్జామ్ వరకు మీకు అప్డేట్స్ మొత్తం, ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఉన్న ఇంపార్టెంట్ అన్నీ దాంట్లో పోస్ట్ చేస్తూ షేర్ చేసుకుంటూ అలాగా నీట్గా సీరియస్గా చదువుకునే విధంగా ఉంటుంది గ్రూపు. సో దాన్ని మంచి ఉద్దేశంతో చేస్తున్నాం అనమాట. సో దాన్ని మీరు ఆలోచించి జాయిన్ అవ్వండి, ఓకేనా? ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మెంటర్షిప్ అనేది ఇది రెండు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, డేస్ అనేవి అయిపోతూ ఉన్నాయి మీరు చూసినట్లయితే. ఇంకా మీరు సీరియస్గా చదవాలి, ఇంకా చదవలేకపోతున్నారా ఏంటి అని అనుకుంటే, చదవలేకపోవడం అంటే దాని అర్థం ఏం సార్ అంటే ఇంకా మీరు సీరియస్గా లేరని అర్థం. సో సీరియస్నెస్ పెంచుకోండి. ఇప్పుడు బుక్ చదువుతా ఒక టూ త్రీ అవర్స్, మళ్ళీ మీకు కొంచెం మైండ్ డైవర్ట్ అయిపోద్ది, కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఈ విధంగా ఉంటుంది. ఏ ప్రతి ఒక్కరికి ఇది జరిగేదే. సో అలాంటప్పుడు ఏం చేయాలి ఏంటి అని చెప్పి ఈ వీడియోలో నేను కొంచెం డిస్కస్ చేస్తాను, జాగ్రత్తగా వినండి అన్నమాట. చేయాల్సింది ఏంటంటే ఒక షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని అది ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోవాలండి. అది మీకు ఎటువంటి టైం ఉన్నా ఏమున్నా కానీ అది ఖచ్చితంగా కంప్లీట్ చేసుకునే విధంగా షెడ్యూల్ ప్లాన్ చేసుకొని చేయండి. నెక్స్ట్ బుక్ చదువుతుంటే మీకు కొంచెం అలసటగా, నెక్స్ట్ ఏదన్నా ఇంట్రెస్ట్ లేకుండా ఉందంటే క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. క్వశ్చన్స్ కొంచెం ప్రాక్టీస్ చేస్తే మళ్ళీ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఒకవేళ అది మీకు కొంచెం ఇబ్బందిగా బోర్ కొడుతుందంటే మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, షెడ్యూల్ ఇస్తాం మెంటర్షిప్ ప్రోగ్రాంలో. అలాగే అన్నిటికీ ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు జాయిన్ అవ్వండి, చాలా యూజ్ అవుతుంది మీకే అనమాట. సో అప్పుడు మీకు కానీ బోరింగ్ అలా ఉందంటే కరెంట్ అఫైర్స్ చదవండి, science and technology, economy, current affairs చదవండి. సో ఇంట్రెస్ట్ పెరగద్ది. సో అప్పుడు అది ఆ టాపిక్స్ కవర్ అవుతాయి. ఒకవేళ అది మీకు కొంచెం తర్వాత బోర్ కొడుతుందంటే మళ్ళీ మీరు ఏం చేయాలంటే కొంచెం లాజిక్గా ఆలోచించినట్లయితే రాయడం ప్రాక్టీస్ చేయండి. అంటే మీకు ఏం గుర్తుంది ఏంటి దాన్ని వర్కౌట్ చేయండి. సో అలాగా మీ డేని ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా మీరు చదువుతూనే ఉండాలి. ఇంకా దానికి వేరే ఆప్షన్ ఏం లేదు. చదవకుండా ఎట్ట క్వాలిఫై అవుతాను చెప్పండి? ఉన్న ఈ నైంటీ థౌజండ్ పైనే ఉన్నారు కాంపిటీషన్. ఈ కాంపిటీషన్లో సర్వైవ్ అవ్వాలంటే ఒక వే కాదు, బుక్ రీడింగ్. నెక్స్ట్ ఒకవేళ ఇంకా బోర్ కొడుతుంది, యూట్యూబ్లో ఏమన్నా మీకు నచ్చని కొంచెం కష్టమైన టాపిక్ టెక్నాలజీస్ మీద, రోబోటిక్స్ మీద, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద వీడియోస్ చూడండి యూట్యూబ్లో. సో దాన్ని మాత్రమే కేటాయించండి. వీడియోస్ చూడమంటే అన్నీ అని కాదు, టెక్ వీటి ఏమైతే మీకు కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయో, ఎమర్జింగ్ ఫ్రాంటియర్స్ ఆ విధంగా ఉందా, ఓకే దాని మీద వీడియోస్, లేదా ఎకానమీ కొన్ని మీకు ఏమైనా అర్థం కావట్లేదా దాని మీద వీడియోస్. సో అలా అన్నా చదవండి. ఏ విధంగా మీరు చదువుతూనే ఉండాలి డైలీ, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. ఇంకుండేది ఎనభై రోజులే కదా, ఎనభై రోజులు సీరియస్గా చదువుకోండి, ఎక్కువ ఏం టైం ఏం లేదు, మీరు ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఉంటానండి, బాయ్ అందరికీ, thank you.